KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలోని సమగ్ర శిశు అభివృద్ధి సేవా అధికారిని వారి ఐసిడిసిఎస్ ప్రాజెక్ట్ కార్యాలయం వద్ద అంగన్వాడీలు ధర్నా నిర్వహించడం జరిగింది. తాళ్లరేవులో సిడిపిఓ మాధవి అంగన్వాడీల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని యూనియన్ నాయకులు ఆరోపించారు. అనంతరం ఈ ధర్నా I Krishnaveni ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఆమె మాట్లాడుతూ,
జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమస్యల పరిష్కారం కోరుతూ అన్ని ప్రాజెక్టు కార్యాలయాల వద్ద కూడా ధర్నాలు నిర్వహిస్తా ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు తాళ్లరేవు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ఆఫీస్ వద్ద అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ అందరూ కూడా ధర్నా నిర్వహిస్తా ఉన్నాము. ఈరోజు 42 రోజుల చారిత్రాత్మక సమ్మె నిర్వహించడం జరిగింది 2024 డిసెంబర్ 12న. ఆ సందర్భంగా అన్ని టెంట్ల దగ్గరికి వచ్చి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మీకు మేము అధికారంలోకి వచ్చి మీకు న్యాయం చేస్తాము, వేతనాలు పెంచుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు 8 నెలలు అవుతున్నా కూడా అంగన్వాడీలు వేతనాలు పెంచుతామనే మాట కూడా రావట్లేదు. అందుకు సంబంధించి ఈ రోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ధర్నాలకు అనేది మా రాష్ట్ర నాయకత్వం పిలుపునివ్వడం జరిగింది. తక్షణమే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా అంగన్వాడీలకి వేతనాలు పెంచాలి. అలాగే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, అంగన్వాడీకి కూడా ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలి, అలాగే గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పేసి అంగన్వాడీని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించి గ్రాట్యుటీని కూడా అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే ఈ మధ్య కాలంలోనే మట్టి ఖర్చుల జీవో అనేది 15,000 రూపాయలు అనేది ఇవ్వడం జరిగింది. కానీ 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి గత 42 రోజులు సమ్మె మినిట్స్ కాపీలో పెట్టారు. అయినప్పటికీ 15,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. అది కూడా ఇప్పుడు చనిపోయిన వర్కర్లకే కానీ హెల్పర్లు కానీ వెంటనే అమలు చేయమంటే బడ్జెట్ లేదు, అది మేము ఎక్కడి నుంచి అమలు చేయాలని చెప్పేసి సిడిపోలు అడుగుతా ఉన్నారు. తక్షణమే ఈ మట్టి ఖర్చు జీవోకి బడ్జెట్ ని కూడా కేటాయించాలని చెప్పేసి మేము ఈ ధర్నా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా ఈ రోజు ప్రాజెక్టు స్థాయిలో హెల్పర్స్ విషయంలో కానీ వర్కర్స్ విషయంలో కానీ సెలవులు 20 సెలవులు ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా సెలవులు ఇవ్వకుండా అధికారులు వర్కర్లు కానీ హెల్పర్లు కానీ ఇబ్బంది గురి చేస్తా ఉన్నారు. ఈ స్థానిక సమస్యల పట్ల కూడా మేము ఈ ఐసిడిఎస్ ఇక్కడ ప్రాజెక్టు సిడిపో అయితే ప్రత్యేక పరిస్థితి ఉంది. ఏమనంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు జరుగుతున్నాయి, ఒక మెమోరాండం ఇవ్వడానికి వస్తామని చెప్పి చెప్పినప్పటికీ కూడా అంగన్వాడీలని బెదిరింపు ధోరణికి గురి చేస్తా ఉన్నారు ఇక్కడ సిడిపిఓ గారు. కాబట్టి తక్షణమే ఈ సిడిపిఓ గారు వైఖరి మార్చుకోవాలి, లేకుంటే కనుక మేము మరొక పోరాటానికి కూడా సిద్ధమవుతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ప్రభుత్వం మా యొక్క ఈ వేతనాలు పెంచి డిమాండ్లు పరిష్కరించకపోతే కనుక ఈ ఫిబ్రవరి 28వ తారీఖున కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఒకరోజు దీక్షా కార్యక్రమాన్ని కూడా మేము నిర్వహిస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
నేను తాళ్లరేవు ప్రాజెక్టుకి నేను మెంబర్నండి. ఏంటంటే మా సమస్యలు చాలా మటుకి మా కార్యదర్శి గారు జిల్లా నుంచి వచ్చి చెప్పారు. చాలా సంతోషం మాకు. మా వాళ్ళు కూడా వర్క్ ఎక్కువైపోయి వాళ్ళ మీరు 42 రోజులు చేసాము, అప్పటి నుంచి పర్వాలేదు కొంచెం చక్కబడ్డాము అనేసి మేము ఓట్లు వేసిన ఓట్ల దాంట్లో కూడా ఈ ప్రభుత్వం వస్తే మమ్మల్ని చాలా బాగా చూసేస్తుందని మేము ఎంతో ఫీల్ అయిపోతున్నాం. కానీ ఇప్పుడు ఇంకా బాధలు ఎక్కువైపోతున్నాయి తప్ప మా ప్రాజెక్ట్ వాళ్ళకి ఎవరికైనా సరే వర్కర్స్ కైనా హెల్పర్స్ కైనా చాలా బాధలుగా ఉన్నాయండి. వర్క్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. సెలవులు కూడా సరిగ్గా పనిచేయట్లేదు. దానివల్లే మా వాళ్ళు చేయలేకపోతున్నారు. ఎవరైనా సరే ఎక్కడ వాళ్ళు అయినా చేయలేకపోతున్నాం తప్ప ఏదో ఎవరినో ఏదో చేసేద్దామని ఎవరి మీద మాకేం కోపాలు లేవండి. ఎవరైనా మాకు జిల్లా వాళ్ళు మాకు అండగా ఉన్నారు కనుకనే మేము దేనికైనా ముందుకు రాగడానికి మేము సరిపోతున్నాము. ఇక్కడ ఈ తాళరు మరీ కూడా వెనక పడి ఉన్నదనేసి నా ఉద్దేశంతో నేను ఎదరికి వచ్చానండి. దాన్ని బట్టి అర్థం చేసుకుంటారని జిల్లా వాళ్ళైనా నా వెనకాల వాళ్ళు ఉన్నా నా దగ్గర కూర్చొని ఉన్న వాళ్ళు నా సహోదరులైనా ఎవరైనా సరే అర్థం చేసుకుని అటు ఆఫీసర్లను చూసినా మిగిలిన వాళ్ళు ఎవరిని చూసినా గౌరవించి ఉండాలని నేను తెలియజేసుకుంటున్నానండి.